నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ దూకుడు పెంచింది. ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా విచారణకు పిలుస్తోంది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత ధనుంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ఈయన భారతీయ సిమెంట్స్లో డైరెక్టర్గా ఉన్నాడు. వీళ్ళ ముగ్గురు కూడా ఎక్కడ అరెస్ట్ చేస్తారన్న భయంతో హైకోర్టుకు వెళ్ళారు, ఏకంగా సుప్రీంకోర్టుకు వెళ్ళారు, ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేశారు. కానీ కోర్టు బెయిల్ ఇవ్వలేదు. ఇప్పుడు సిట్ వాళ్ళ కార్యాలయంలో విచారించిన తర్వాత, కొన్ని డాక్యుమెంట్స్ సేకరించిన తర్వాత 11వ తారీఖు ఉదయం 10 గంటలకు విచారణకు రాండి అని చెప్పి నోటీసులు కూడా పంపించింది. ఈ నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు Analyst Katta Karthik ఉన్నారు, వారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వాలి.
కార్తిక్ గారు, మద్యం కుంభకోణానికి సంబంధించి రోజుకొక వార్త మనం వింటున్నాం. నిన్ననే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా సిట్ అధికారులకు ఒక లేఖ రాసింది. మీరు దీనికి సంబంధించి కొంత సమాచారం మా దగ్గర ఉంది, మీరు విచారణ చేసినటువంటి ఆ డాక్యుమెంట్స్ కూడా పంపిస్తే పిఎంఎల్ఏ కింద మేము కేసు నమోదు చేస్తాం, మేము కూడా విచారణ చేస్తామని చెప్పి నిన్న లేఖ రాసిన పరిస్థితి మనం చూసాం. ఇవాళ సిట్టు వీళ్ళకి నోటీసులు ఇచ్చింది. అంటే చాలా వేగంగా పావులు కదుపుతున్నాయి. అసలు కింగ్ పిన్ని, బిగ్ బాస్ని పట్టుకునే సమయం రానే వచ్చేస్తుందని ఒక ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది?
ముందుగా భారత్ మాతకి జై వాలి.
భారత్ మాతాకి జై.
చీప్ లిక్కర్ అమ్మి పెద్ద ఎత్తున డబ్బులు దండుకున్నటువంటి ఆర్థిక ఉగ్రవాదానికి సంబంధించిన కేసు ఇది. మద్యం కుంభకోణం అని నేను అనుకోను, చీప్ లిక్కర్ కుంభకోణం అని నేను అనుకుంటాను. ఎందుకంటే అమ్మింది చీప్ లిక్కర్ కాబట్టి. ఇప్పటి వరకు ఎంక్వైరీ చేస్తున్న సిట్టు 3600 కోట్లు అవినీతి జరిగిందని గుర్తించింది. నేను దాన్ని అగ్రి కాను. అంతకు మించి అవినీతి జరిగింది అనేటువంటిది నా ప్రధానమైనటువంటి విశ్వాసం, ఆరోపణ. ఎందుకంటే అది ఒక రూపంలో జరగలేదు, అనేక రూపాల్లో అవినీతి జరిగింది అనేటువంటిది. ఒకటి, ఇప్పటి వరకు సిట్ ఐడెంటిఫికేషన్ చేసింది ఏంటి? ఏం ఐడెంటిఫికేషన్ చేసింది? ఇప్పుడు బ్రాండింగ్ ఏ బ్రాండ్ అయితే మొన్న ఆంధ్రప్రదేశ్లో అమ్మారో ప్రతి బ్రాండ్ నుంచి ముడుపులు తీసుకున్నారు. ఆ ముడుపులు డబ్బు రూపంలో తీసుకున్నారు. ఆ డబ్బు రూపంలో తీసుకున్నటువంటి ముడుపులు మొత్తం కూడా 3600 కోట్ల రూపాయలు. అంటే ప్రతి నెల కూడా 20 నుంచి 30 కోట్లు తీసుకున్నారు. ఆ 20 నుంచి 30 కోట్లని సెల్ కంపెనీలో ట్రాన్స్ఫర్ చేశారు. ఆ సెల్ కంపెనీ నుంచి ఒక మెయిన్ అకౌంట్కి పంపించారు అనేటువంటిది ఇప్పటి వరకు నడుస్తున్నటువంటి కేసు. ఆ మెయిన్ అకౌంట్ ఎవరిది, ఎక్కడుంది, ఈ పని నడుస్తుంది. ఇప్పుడు 11వ తారీఖు నువ్వు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డీని, జగన్మోహన్ రెడ్డి గారి పిఏని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రధాన కంపెనీ భారతీ సిమెంట్స్ యొక్క డైరెక్టర్ని పిలవటం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ముగ్గురు మనుషులు, జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మ, పరమాత్మ, గుండెకాయ, ఈ ముగ్గురిని పిలవటం జరిగింది. ఈ ముగ్గురిని పిలిచి ఏ అకౌంట్ నుంచి ఏ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయింది, మెయిన్ అకౌంట్ ఎక్కడుంది, అది ఎవరిది అనేది ఐడెంటిఫికేషన్ చేస్తే ఈ కేసులో ఒక కీలక మలుపు వచ్చే అవకాశం ఉంది.
ఓకే, అంటే వీళ్ళ ముగ్గురికి సంబంధించిన కార్యాలయంలో సిట్ అధికారులు సోదాలు చేశారు కదా, తాడేపల్లిలో హైదరాబాద్ ఆఫీసుల్లో దఫాలుగా అంటే ఈ లిక్కర్ పాలసీ రూపొందించే సమయంలో మీటింగ్లు జరిగినాయంట. వీళ్ళే ప్రత్యక్షంగా పాల్గొన్నారంట వీళ్ళు ముగ్గురు.
యాక్చువల్గా వీళ్ళ ముగ్గురు కంటే ముందు ముందుగా అది చిత్రగుప్తుడి కాడికి రాకముందు యమభట్లు ఉంటారు. యమభట్ల కాడ మీటింగ్ జరిగింది. ఆ యమభట్లు ఎవరు? విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, తర్వాత ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తులైన రాజు కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ మీటింగ్ జరిగింది. వీళ్ళందరూ ఒక మద్యం పాలసీ పట్టుకుని వచ్చారు. మద్యం పాలసీని వీళ్ళు అనుకున్న తర్వాత వీళ్ళ కంక్లూజన్కి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారు. ఈ డబ్బులు వచ్చేది పెద్ద ఎత్తున పార్టీకి ఫండ్ వచ్చేది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, పార్టీకి ఫండ్ వచ్చేలా, తర్వాత మనకి ఉపయోగపడేలా పెద్ద మద్యం పాలసీని తయారు చేయండి, కొత్త మద్యం పాలసీని తయారు చేయండి అని చెప్పారు కదా.
ఓకే.
ఆ మద్యం పాలసీని రూపొందించిన తర్వాత వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన తర్వాత ఏదో బాగుంది, నాకు వచ్చే ముడుపులు డైరెక్ట్గా నాకు ఇవ్వలేరు కాబట్టి నా తరపున ఓ ముగ్గురు మనుషులు ఉంటారు, ఆ ముగ్గురు మనుషులు దీన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారని ఆయన పిఏని, సెక్రటరీని, తర్వాత ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఇంకొక పిఏని అప్పచెప్పారు అనేటువంటి.
ఓకే.
ఈ ముగ్గురు ఆ డబ్బులు లావాదేవీలు మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. మామూలుగా ఈ రాజు కసిరెడ్డి, సజ్జల సీతారెడ్డి అనే వాళ్ళు కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి త్రూ వీళ్ళందరికీ, అంటే స్టెప్ బై స్టెప్ మొత్తం 6 లేయర్లు అంట.
అంటే ఈ వేల కోట్ల రూపాయలు కార్తీక్ బెంగళూరు కేంద్రంగా చాలా రియల్ ఎస్టేట్ కంపెనీల్లో పెట్టుబడులుగా పెట్టారంట. కొన్ని సినిమా మీరు ఇంతకుముందు చెప్పారు కదా, చాలా వీడియోలో చెప్పారు, సినిమాలు తీశారని చెప్పి హాస్పిటల్లో పెట్టారని. బెంగళూరులో రియల్ ఎస్టేట్ కంపెనీల్లో చాలా వరకు పెట్టుబడులు ఉన్నాయని చెప్పి సిట్ నిన్న గుర్తించింది.
అసలు నాకు తెలియక అడుగుతా, ఒక్క రాజు కసిరెడ్డి ఆస్తిలో 2,300 కోట్ల రూపాయలు ఐడెంటిఫికేషన్ చేశారంటే ఇది 3,600 రూపాయల కోట్ల కుంభకోణం అని ఎట్ట చెప్పగలదు సిట్టు? ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నాను, 40,000 కోట్ల రూపాయల కుంభకోణం. నేను ఒక్కని డే వన్ అని చెప్తా ఉన్నాను. ఈ 40,000 కోట్ల కుంభకోణం ఎలా అవుతుందో కూడా చెప్తా ఉన్నాను. ఈ 40,000 కోట్ల కుంభకోణం ఎలా అవుతుందంటే, సహజంగా మద్యం ప్రొసీజరు ఈ మద్యం తయారీ సంస్థ నుంచి, డెస్టినేషన్ నుంచి బెవరేషన్ కార్పొరేషన్ కొనుగోలు చేస్తుంది. ఈ బెవరేషన్ కార్పొరేషన్ అనేది గవర్నమెంట్ బాడీ, గవర్నమెంట్ కార్పొరేషను. డైరెక్ట్గా మద్యం షాపులు కొనుగోలు చెయ్యవు. బెవరేషన్ కార్పొరేషన్ ఎంత కొనుగోలు చేస్తే 100 రూపాయల మద్యం బాటిల్ని కేవలం 16 రూపాయలకే కొనుగోలు చేస్తుంది. మిగతా 84 రూపాయల ట్యాక్సులు కలిపి ఈ మద్యం షాపులకు సప్లై చేసింది. ఈ మద్యం షాపులు దాన్ని 100 రూపాయల మద్యాన్ని మనకి 101 102 ఓ రూపాయి 2 రూపాయలు ప్రాఫిట్ చూసుకుని మనకు అమ్ముతారు. అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది ఏంటంటే, ఈ మద్యం షాపులు కూడా ప్రభుత్వం చేతిలోనే ఉన్నాయి. ప్రభుత్వం చేతిలోనే ఉండటం వల్ల ఈ ప్రభుత్వ కార్పొరేషన్ ఏదైతే బెవరేజ్ కార్పొరేషన్ మనం చెప్తున్నామో దాన్ని స్కిప్ చేసి తమకేం బ్రాండ్ కావాలో డైరెక్ట్గా ఆర్డర్ ఇచ్చుకున్నాయి. డైరెక్ట్గా ఆర్డర్ ఇచ్చుకోవడం ఫలితంగా మామూలుగా ఎంత కొనాలి? 100 రూపాయల మద్యం బాటిల్ని 16 రూపాయలకే కొనాలి. కానీ 100 రూపాయల బాటిల్ని 100 రూపాయలకే కొన్నారు. అంటే 84 రూపాయలు బెవరేజ్ కార్పొరేషన్ రావాల్సిన డబ్బు మద్యం తయారీ సంస్థల దగ్గరే అయిపోయింది. వాళ్ళకి పోయింది, మద్యం తయారీ సంస్థలకు పోయింది. మామూలుగా ఎవరికి రావాలి? ఒక గవర్నమెంట్ కార్పొరేషన్ రావాలి. కానీ ఎవరికి వచ్చింది? మద్యం తయారీ సంస్థలకు వచ్చింది.
ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఈ 3,200 కోట్ల రూపాయలు ఉన్నాయి కదా, ఇవి ఆ డిస్టిలరీస్ నుంచి లంచాల రూపంలో తీసుకున్నవి అంతే.
అంతే. అది ఒక కుంభకోణం మాత్రమే. కానీ ఇంకో కుంభకోణం నేను చెప్పేది అంటే ప్రతి 100 రూపాయల మీద 84 రూపాయల కుంభకోణం, ప్రతి 1000 రూపాయల మీద 840 రూపాయల కుంభకోణం, ప్రతి 1,00,000 రూపాయల మీద 84,000 కుంభకోణం, ప్రతి కోటి రూపాయల మీద 84 లక్షల కుంభకోణం, ప్రతి 100 కోట్ల మీద 84 100 కోట్ల కుంభకోణం. కాబట్టి ఇది మొత్తం ఎంత?
1,00,000 కోట్ల రూపాయల మద్యం అమ్మారు అంటే 84,000 కోట్ల రూపాయలు కుంభకోణం చేశారు. అంటే 84,000 కోట్లు అంటే ప్రతి మద్యాన్ని డైరెక్ట్గా కొనలేదు వీళ్ళు. కొన్నేమో బెవరేజ్ కార్పొరేషన్ త్రూ కొన్నారు, కొన్నేమో డైరెక్ట్ కొన్నారు. అంటే సగం అలా సగం ఇలా కొన్నారు అనుకుంటే 84,000 అని ఇందాక అనుకున్నాంగా, సగం వేసుకుని 42,000 కోట్లు
అంటే మద్యానికి కొంత పెట్టుబడి రూపంలో పోయినా మీరు అంటున్నట్టు 40,000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగినట్టయితే కనిపిస్తోంది.
ఐదు అనేది నా ప్రధానమైనటువంటి ఆరోపణ. దీన్ని ఇన్వెస్టిగేట్ చేసి నిరూపించుకోవాల్సిన బాధ్యత సిట్టుదే. ఇంత పెద్ద ఎత్తున 40,000 కోట్ల రూపాయల కుంభకోణం అంటే ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంటుంది ఏంది, 4,000 కోట్ల రూపాయలు ఇప్పటికే దేశాలు దాటిపోయాయి, దుబాయ్ దాటిపోయాయి, లేదు లండన్ దాటిపోయాయి, లేదా ఆఫ్రికా పోయాయి. లావుస్ శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో లోక్సభలో చెప్పిన మాట ఇది, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చెప్పిన మాట ఇది. ఇప్పటికే ఈడీ కూడా రంగంలో దిగి ఈడీ కూడా ఈ కేసులో కేసు నమోదు చేసింది.
ఇప్పుడు raj kasireddy జగన్మోహన్ రెడ్డి చెప్తేనే నేను చేశాను అన్నాడు, బూనేటి చాణక్య అదే చెప్పాడు, సజ్జల శ్రీధర్ రెడ్డి అదే చెప్పాడు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఎవరు జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి ఈ ముగ్గురు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ.
సన్నిహితంగా అంటావింది ఆత్మ పరమాత్మ గుండెకాయ అని నేను చెప్తా ఉంటే
అయితే వీళ్ళు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పే పరిస్థితి ఉందా? బిగ్ బాస్ చెప్తేనే మేము చేసాం అనే పరిస్థితి ఉందా?
ఇప్పుడు వాళ్ళు చెప్తారా లేదా పక్కన పెట్టేస్తే, వాళ్ళలో ఎవరైనా అప్రూవల్గా మారతారా లేదా అన్నది పక్కన పెట్టేస్తే, ఇది ప్రజల ముందు ఎస్టాబ్లిష్ అయిపోయినటువంటి నేరం. ఇక చట్టం ముందు ఎస్టాబ్లిష్ అవుద్దా లేదా అనేది నీ పాయింట్ అంతే కదా. చట్టం ముందు ఎస్టాబ్లిష్ కావాలంటే కొన్ని టెక్నికాలిటీస్ ఉంటే వాళ్ళు ఎవరైనా చెప్పాలి, మరి చెప్తారా లేదా? ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పేటువంటి మనుషులు అయితే సహజంగా కాదు. కానీ విజయసాయి రెడ్డి గారు రకరకాల మార్గాలు జగన్ గారిని ఇరికించడానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఆయన వాస్తవాలు కనుక బయట పెడితే, ఇప్పుడు వీరు చెప్పినా చెప్పకపోయినా ఒక మెయిన్ అకౌంట్ అనేది ఉంటుందిగా, ఆ మెయిన్ అకౌంట్ ఎవరు మెయింటైన్ చేశారన్నది ఒకటి ఉంటుందిగా, ఆ మెయిన్ అకౌంట్ నుంచి డబ్బులు మళ్ళీ ఎక్కడికి పోయాయో ఉంటుందిగా, ఆ డబ్బులు ఎవరి కంపెనీలో ఉన్నాయో తెలిసిద్దిగా, ఆ తెలిస్తే ఆ కంపెనీకి ఓనర్ ఎవడో తెలిసిద్దిగా, దాని డైరెక్టర్ ఎవడో తెలిసిద్దిగా, ఎవడు ఎస్టాబ్లిష్ చేశాడో తెలిసిద్దిగా, తెలిస్తే జగన్మోహన్ రెడ్డి ఇరికిచ్చిద్దిగా. సో జగన్మోహన్ రెడ్డి ఏదో రకంగా ఇరుక్కుంటాడు, నో డౌట్. ఎందుకంటే
అయితే ఏదో ఒక రోజు బిగ్ బాస్ పేరైతే బయటకు వస్తుంది డెఫినెట్గా.
వీళ్ళు చెప్పినా వస్తుంది, చెప్పకపోయినా వస్తుంది. చెప్తే 2 రోజులు వస్తుంది, చెప్పకపోతే 4 రోజులు వస్తుంది.
నాది ఒక కీలకమైనటువంటి ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు పెట్టుబడులు పెట్టారు కదా, ఈ ముడుపులన్నీ తీసుకుని వేల కోట్లు కుంభకోణం చేసి అవి రూటింగ్ చేసి వేరే వేరే కంపెనీల్లో అక్కడ రియల్ ఎస్టేట్లో పెట్టినవి కావచ్చు, సినిమాలు తీసినవి కావచ్చు, అవన్నీ కూడా మళ్ళీ బయటకు తీసే పరిస్థితి ఉందా?
అంటే అది ఆల్రెడీ దుర్వినియోగం అయిపోయింది, అంటే రకరకాల రూపాలకు మారిపోయింది. రియల్ ఎస్టేట్ వ్యాపారం ల్యాండ్గా మారిపోయింది, సినిమా సినిమాగా మారిపోయింది. అంటే ఆ సినిమా అంటే సినిమా నటుడికి డబ్బులు ఇచ్చి ఉండొచ్చు, నటీమణులకి డబ్బులు ఇచ్చి ఉండొచ్చు, అంటే ఆర్టిస్టులకి ఖర్చులు, ప్రొడక్షన్ ఇవంతా ఉంటాయి కదా. డబ్బులు కరిగిపోయినాయి, కరిగిపోయిన డబ్బులను తీసుకురావడానికి అవకాశం లేదు. కాకపోతే ఉండిపోయిన డబ్బుల్ని ఈడీ జప్తు చేయగలదు. ఈడీకి మాత్రం ఆ రైట్ ఉంది, జప్తు చేసేటువంటి అధికారం ఉంది.
అదే ల్యాండ్స్ రూపంలో, స్థిరాస్తుల రూపంలో ఏమైనా ఉంటే
ఎస్ ఎస్ ఆ రూపంలో ఉంటాయి. కానీ సగం డబ్బు ఆల్రెడీ కరిగిపోయింది, ఖర్చు పెట్టబడింది. తర్వాత పార్టీ కార్యకర్తలు పార్టీ ఖర్చుల కోసం కూడా మరి పార్టీ కోసమే డబ్బులు వసూలు చేసిందని చెప్పుకున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బినామీ కంపెనీలు దేశం దాటిపోయిన డబ్బులు.
నాకు తెలిసి పెద్ద మొత్తంలో ఇట్లా దాచే ఉంటారు, ఒక ఫండ్ రూపంలో పెట్టుంటారు. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్ కోసం ఇవే మనం ఉపయోగించాలి.
అదే నువ్వు అన్నది ఏంటంటే 40,000 కోట్లు ఒక్కసారి ఖర్చు పెట్టడం కష్టం కాబట్టి, అరుణాచలం సినిమాలో రజనీకాంత్ అందరూ ఉండరు కాబట్టి, అందులో ఆ మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది కూడా కాదు కాబట్టి ఎంతో కొంత డబ్బు సేవ్ చేసే పెట్టంటారు జగన్మోహన్ రెడ్డి.
ఇంకా పార్టీకి ఫండ్ పెద్ద మొత్తంలో రావాలంటే ఎలక్షన్లో ఖర్చు పెట్టడం కోసమే కదా.
ఎస్, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు కదా, నువ్వు 1,00,000 కోట్లు ఒకేసారి నెలలో ఖర్చు పెట్టేస్తే నీకు 2 లక్షల కోట్లు వస్తాయంటే అప్పుడు ఖర్చు పెడతారు. కానీ అలా చెప్పలేదు కాబట్టి ఆయన ఖర్చు పెట్టాడు జనరల్గా. కాబట్టి ఆ డబ్బు ఎతికితే ఎక్కడో చోట దొరికిద్ది, ఎంతో కొంత అయితే ఫైన్.
అంటే అంత పెద్ద మొత్తంలో డబ్బు ఉండని బట్టేనా జగన్మోహన్ రెడ్డి గారు ధీమా కనిపిస్తుంది. జగన్ 2.0 ఎట్లా ఉంటుందో మీకు చూపిస్తా, మళ్ళీ వచ్చేది మనమే.
ఖచ్చితంగా నేను అనేది ఏంటంటే మరి ఆయనకి రాజకీయం అనేది అవసరం, అధికారం అనేది అత్యవసరం. ఎందుకు అత్యవసరం? ఎవరికైనా రాజకీయం చేసే ప్రతి ఒక్కరికి కూడా అధికారం అవసరమే, కాదనేది లేదు. కానీ ఆయనకు అత్యవసరం. ఎందుకు అత్యవసరం అంటే ఆయన మీద ఉన్న 20 సిబిఐ ఈడీ కేసులు, ఇప్పుడు కొత్తగా నమోదవుతున్నటువంటి కేసు, వీటన్నిటి నుంచి ఆయన కాపాడబడాలంటే ఆయన కేంద్రంలో లాబింగ్ చేసుకునే స్థితిలో ఉండాలి అంటే రాష్ట్రంలో అధికారంలో ఉండాలి, పార్లమెంట్లో ఎక్కువ మంది మెంబర్స్ ఉండాలి. కాబట్టి అలా ఉండగలిగితే కేంద్రంతో అదో ఇదో లాబింగ్ చేసుకొని అక్కడో ఇక్కడో వాళ్ళ కాళ్ళ మీద వీళ్ళ కాళ్ళ మీద పడి తన కేసు నుంచి తను తప్పించుకుంటూ, కేసులు నీరు గార్చుకుంటూ, తన ఆస్తుల్ని రక్షించుకుంటూ, తన సంపదని కాపాడుకుంటూ ముందుకెళ్ళిపోతాడు. అలా కాపాడబడాలి అంటే అధికారం అనేది అత్యవసరం. ఇప్పుడు 100 కోట్లు రక్షించుకోవడానికి ఒక 25 కోట్లు ఖర్చు అయితే ఏంటి? ముందు అధికారం అవసరం. ఇప్పుడు ఆ 100 కోట్లు మళ్ళీ ఇప్పుడు ఈ 25 కోట్లు ఖర్చు పెట్టినా ఈ 25ని 50 చేసుకోవచ్చు అధికారం కనుక వస్తే. కానీ అధికారం అనేది అత్యవసరం. ఎందుకు? ఆ 100 కోట్లు కరిగిపోతాయి అధికారం లేకపోతే. ఇప్పుడు ఈడీ చేతుల్లో కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, జప్తులో ఉన్నాయి. ఇప్పుడు సాక్షి ఆఫీస్ ఉంది, ఈడీ జప్తులో ఉంది, పేపరు ఉంది, టీవీ ఉంది, భారతీ సిమెంట్స్ ఉంది, సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ ఉంది, ఇవన్నీ ఈడీ జప్తులో ఉన్నాయి. ఇప్పుడు ఈడీ జప్తులో ఉన్నాయి, ఎలా ఇడిపించుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా మన పెత్తనం కొనసాగాలి? అధికారం ఉంటే సాధ్యమైంది, ఎక్కువ ఎంపీలు ఉంటే సాధ్యమైంది.
ఓకే,
ఇప్పుడు 11 ఎమ్మెల్యేలతో జుట్టు పట్టుకుంటున్నాడు, ఏ సాధ్యమైంది? మళ్ళా రేపు అధికారం వస్తేనే జగన్మోహన్ రెడ్డికి రక్షణ. జగన్మోహన్ రెడ్డికి అధికారం రాలేదు అంటే ఏ ఆస్తులు కొలాప్స్, ఆయన జైలుకు పోవటానికి సిద్ధపడ్డాడు. జైలుకు
కాదు మొన్న కూడా అన్నారు కదా, జైలుకు పోతే 3 నెలలు లోపల ఉంటాం.
ఆయన జైలుకు పోవటం అనేది పనిష్మెంట్ కాదు. అది జైలుకి పోవటం అనేది పనిష్మెంట్ కాదు. ఆయనకున్నటువంటి పనిష్మెంట్ ఏంటంటే ఈ ఆస్తులను జప్తు చేసి మళ్ళీ ప్రజా సంపదగా మార్చడం, అది మాత్రమే పనిష్మెంట్. మరి ఆ వైపుగా ఈడీ వెళ్ళిద్దా లేదా చూడాలి.
చూద్దాం Katta Karthik. మొత్తానికైతే ఈడీ చాలా దూకుడుగా కనిపిస్తుంది ఒకవైపు, మరొకవైపు సిట్టు కూడా వరుసగా నోటీసులు ఇచ్చి 11వ తారీఖు విచారణకు రండి, అసలు వాస్తవాలు బయట పెడదామని చెప్పి చాలా కృతనిశ్చయంతో దృఢ సంకల్పంతో పనిచేస్తున్నట్టుగా ఉన్నాయి దర్యాప్తు సంస్థలు చూస్తుంటే. సో చూద్దాం, ఈ నెలాఖరికి ఒక లాజికల్ కంక్లూజ్ దిశగా ఈ దర్యాప్తు కొనసాగే అవకాశం ఉందని నాకు అర్థమవుతుంది. సో నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much Katta Karthik.